నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా venkatagiri పట్టణంలోని బాలసదన్ వసతి గృహంలో చిన్నారులకు దొంతు శారదా బాలకృష్ణ దంపతులు 4 ఏసీలను వితరణగా అందించారు. అయితే ఇటీవల జిల్లా గ్రంథాలయ చైర్మన్ దొంతు శారద పుట్టినరోజు వేడుకల్లో భాగంగా దొంతు శారదా బాలకృష్ణ దంపతులు బాలసదన్కు వెళ్లి అక్కడే చిన్నారుల మధ్య కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. అనంతరం బాలకృష్ణ చిన్నారులతో మాట్లాడుతూ మీకు ఏం కావాలి అని చిన్నారులను సరదాగా అడిగారు. వెంటనే అక్కడ ఉన్న ఓ పాప సార్ ఎండలు ఎక్కువగా ఉన్నాయి, మాకు ఏసీ పెట్టించమని అడిగారు. వెంటనే స్పందించిన దొంతు బాలకృష్ణ 4 ఏసీలను బాలసదన్కు ఏర్పాటు చేశారు. వాటిని ఈరోజు చిన్నారుల చేత ప్రారంభించారు. దీంతో అక్కడ ఉన్న చిన్నారులలో ఒక్కసారిగా ఆనందం వెల్లివిరిసింది. ఇలాంటి మానవత్వం ఉన్న వ్యక్తులు ముందుకు వస్తే వ్యవస్థ ఎంతో బాగుపడుతుందని పట్టణ ప్రజలు కొనియాడుతున్నారు.
పదండమ్మా. ఏమా ఉమానా?
మేడం అట్లా మేడం.
ఓకేనా? చూసావా ఏసీలు బాగున్నాయా? ఏమ్మా ఇంకి అమ్మాయికి
ఏ సార్?
ఏమి అమ్మాయికి మొహం ఒకలాగా ఉంది?
ఆ అమ్మాయికి అమ్మవారు వచ్చింది సార్, తగ్గింది.
అదే అదే. చూపించారా డాక్టర్కి?
సార్ తగ్గిపోయింది.
డాక్టర్కి
చంపలమ్మ సార్, స్నానం కూడా అయిపోయింది.
ఈశ్వరమ్మ, లక్ష్మి, నీ పేరు? అట్టేమ్మా, అట్టేమ్మా.
Okay okay.
మీ పేరు?
దిగే చిన్న దిగే.
అందరి పేర్లు చెప్పాలి.
బయట బయట చెప్పండి.
ఇంకెవరమ్మా? అందరికి వచ్చారు. ఇప్పుడు ఎలక్షన్లు కదా.
మేడం కూడా thanks చెప్పండి.
ఓకేనా?
ఒక సింగిల్ బయట ఒకటి చెప్పండి. నాన్న పిల్లలు అడిగారు, నేను వచ్చిన ఒక మాట ఒక బయట.
venkatagiri టౌన్ 11వ వార్డులో ఉన్న బాలసదన్లో పిల్లలు ఈ ఎండలకి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీళ్ళు ఏసీలు అడిగారు లాస్ట్ మంత్ వచ్చినప్పుడు, వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫైనాన్షియల్గా బాగున్న వాళ్ళందరూ ఇలాంటి ట్రస్ట్లకు కానీ సంస్థలకు కానీ వీలైనంత వరకు వాళ్ళు చేయగలిగినంత వరకు సపోర్ట్ చేస్తే ఈ వ్యవస్థ బాగుంటుంది. ఇలాంటి పిల్లలందరూ కూడా హాయిగా చదువుకుంటారు, ప్రశాంతంగా పండుకుంటారు. భారతదేశానికి భావితరాలకి మనం చేయగలిగింది ఖచ్చితంగా సపోర్ట్ చేయాలని నా విజ్ఞప్తి.
క్లాప్స్.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, venkatagiri టౌన్. శరవణ భవ.